నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత బీఆర్ఎస్ డౌన్ఫాల్ స్టార్ట్ అయింది. మరీ ముఖ్యంగా రాష్ట్రంలో బీఆర్ఎస్ పార్టీ పరిస్థితి రోజు రోజుకు దిగజారిపోతుందని ఖచ్చితంగా చెప్పాల్సినటువంటి అవసరం కూడా ఉంది. ప్రత్యేక రాష్ట్రం ఏర్పడిన తర్వాత ప్రభుత్వం ఏర్పాటు చేసి తొలి సీఎంగా బాధ్యతలు చేపట్టినటువంటి కేసీఆర్ తనదైనటువంటి నిర్ణయాలతో రాష్ట్రాన్ని ఎంతగానో అభివృద్ధి చేశారని చెప్పాలి. కానీ అనేక సంక్షేమ పథకాలు తీసుకొచ్చి కూడా దేశవ్యాప్తంగా కూడా తెలంగాణకు కానీ లేకుంటే కేసీఆర్ బీఆర్ఎస్ పార్టీకి గుర్తింపు తెచ్చుకున్నారు. మరోవైపు పదేళ్లుగా సీఎంగా బాధ్యతలు నిర్వహించి ఒక చెరగని ముద్ర వేశారు కేసీఆర్. అయితే మూడోసారి సీఎంగా విజయం సాధించి హ్యాట్రిక్ కొట్టాలని భావించారు, కాన్ఫిడెన్స్గా ముందుకెళ్లారు. కానీ ఓవర్ కాన్ఫిడెన్స్తో కొంత ఇబ్బందులు ఎదుర్కొంటున్నటువంటి పరిస్థితి. కానీ ప్రజలు మాత్రం మార్పును కోరుకున్నారని ఖచ్చితంగా చెప్పాలి. ఇక అధికారం చేపట్టినటువంటి కాంగ్రెస్ పార్టీ తనదైనటువంటి దూకుడు కనపరుస్తూ దూసుకెళ్తోంది ఇవాళ తెలంగాణలో ఆరు గ్యారంటీల అంశమైన పాలన విషయమైన. ఇదే క్రమంలో కేంద్రంలో ఉన్నటువంటి బీజేపీ సైతం మరోసారి అధికారం కోసం తహతహలాడుతోంది తెలంగాణలో. ఇలా ఈ రెండు పార్టీల మధ్య బీఆర్ఎస్ పార్టీ ప్రస్తుతం విలవిలలాడుతోంది అని ఖచ్చితంగా చెప్పాలి. ఎందుకంటే అధికారం కోల్పోవడంతో బీఆర్ఎస్లో ఉన్నటువంటి నేతలంతా కూడా ఇవాళ కాంగ్రెస్ బీజేపీ గూటికి చేరుతున్నటువంటి పరిస్థితులు కనిపిస్తున్నాయి. ఒకప్పుడు కేసీఆర్ వెంట నడిచినటువంటి కీలక పదవులు అనుభవించినటువంటి వాళ్ళు కూడా ఇవాళ బీఆర్ఎస్కు గుడ్ బై చెప్పడం ఒకటే వాళ్ళ ముందున్నటువంటి ఏకైక ఆప్షన్గా కనిపిస్తుంది. ఆ దిశగానే వాళ్ళందరూ ఆలోచనలో పడ్డట్టుగా చెప్పాలి. ఇక ఇదే క్రమంలో కేసీఆర్ పాలనలో అక్రమాలపైన విచారణలు, మరోవైపు ఢిల్లీ లిక్కర్ స్కామ్, మరోవైపు అదే కేసులో కవిత అరెస్ట్ అవటం పార్టీని మరింత కుదుపు కుదిపింది, పెద్ద ఎత్తున ఇవాళ విలువిలలాడుతోంది. అధికారంలో ఉన్నప్పుడు కేసీఆర్ వ్యవహరించినటువంటి తీరు చూసినటువంటి తెలంగాణ ప్రజలు ప్రస్తుతం పరిస్థితులు చూసి అయ్యో పాపం అనే పరిస్థితులు కనిపించడం లేదు. ఏ కోశాన కూడా సింపతి లేనటువంటి పరిస్థితి. కనీసం కవిత అరెస్ట్ అయితే కూడా సింపతి ఏమాత్రం ఆ ఫ్యామిలీ మీద కానీ బీఆర్ఎస్ పార్టీ నేతల మీద కూడా చూపినటువంటి పరిస్థితి ప్రజలు. సో ఇక అధికారంలో ఉన్నప్పుడు కేసీఆర్ భజన చేసినటువంటి నాయకులు ప్రస్తుతం ఆ పార్టీని వీడి బీజేపీ కాంగ్రెస్లో చేరుతున్నటువంటి నేపథ్యం. ఐదేళ్ల పాటు బీఆర్ఎస్కు మళ్ళీ అధికారం వచ్చే అవకాశం కూడా లేదు. ఐదేళ్ల తర్వాత రాజకీయం ఎలా ఉంటుందో ఇప్పుడే చెప్పలేనటువంటి పరిస్థితి. నాయకులంతా సేఫ్ జోన్ కోసం అధికారంలో ఉన్నటువంటి పార్టీల్లో ఇవాళ చేరుతున్నటువంటి పరిస్థితి. ఓవైపు కేంద్రంలో ఉన్నటువంటి అధికారంలో ఉన్నటువంటి బీజేపీ, రాష్ట్రంలో అధికారంలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ, ఈ రెండు పార్టీల ఆప్షన్స్గా ఇవాళ నేతలందరూ చేజారిపోతున్నారు బీఆర్ఎస్ పార్టీ నుంచి. దీంతో ఇక బీఆర్ఎస్ పార్టీకి లోక్సభ ఎన్నికల్లో పోటీ చేసే అభ్యర్థులు కరువయ్యారు. గతంలో బీఆర్ఎస్ టికెట్ కోసం పోటీ పడినటువంటి పరిస్థితి ఉండేది బీఆర్ఎస్లో. మరోవైపు కొంత ప్లీజ్ ఎన్నికల్లో పోటీ చేయండి అనే స్థాయికి వాళ్ళ పార్టీ దిగజారింది. కొంతమంది సిట్టింగ్ ఎంపీలకు మళ్ళీ పార్టీ టికెట్ ఇస్తుందని తెలిసినా ఇక్కడ ఉంటే గెలవలేమనే అంచనాతో ఎన్నికలకు ముందే బీజేపీ కాంగ్రెస్లో చేరి టికెట్లు తెచ్చుకున్నటువంటి పరిస్థితి. ఆ కోవలో ఒకసారి చూస్తే జహీరాబాద్ ఎంపీ బీబీ పాటిల్ అయినా, నాగర్ కర్నూలు ఎంపీ రాములైనా, ఆదిలాబాద్ మాజీ ఎంపీ నగేష్ అయినా ఇట్లా బీజేపీలోకి కాంగ్రెస్లోకి వెళ్ళి టికెట్లు దక్కించుకోగా, చేవెళ్ల ఎంపీ రంజిత్ రెడ్డి, అట్లాగే ఖైరతాబాద్ ఎమ్మెల్యే దానం నాగేందర్ కాంగ్రెస్లో చేరి ఎంపీ టికెట్లు ఇవాళ కన్ఫర్మ్ చేసుకున్నటువంటి పరిస్థితి. ఇక ప్రస్తుతం బీఆర్ఎస్లో ఉన్న కొద్దిమంది కూడా పార్టీలో కొనసాగలేక ఇక పార్టీలో పూర్తిగా కొనసాగలేక వీడాలో తెలియక పెద్ద ఎత్తున ఆలోచనలో పడ్డట్టుగా చెప్తున్నారు. ఇక అసెంబ్లీ ఎన్నికల ముందు కాంగ్రెస్కు వీడి బీఆర్ఎస్లోకి వచ్చినటువంటి నేతల పరిస్థితి మరీ దారుణంగా ఉంది. కాంగ్రెస్లోనే ఉంటే ఏదో ఒక పదవి దక్కేది, అనవసరంగా కేసీఆర్ నమ్ముకొని వచ్చామని కూడా వాళ్ళు తమ సన్నిహితులతో చెప్తున్నటువంటి మాట, ఆవేదన వెలగక్కుతున్నటువంటి మాట. వాళ్ళ సన్నిహితులతో కానీ లేకుంటే కార్యకర్తలతో మాట్లాడుతూ అనవసరంగా బీఆర్ఎస్ పార్టీకి వచ్చామని ఒక ఆలోచనలో వచ్చారు. వాళ్ళందరూ కూడా మళ్ళీ సొంత గూటి కాంగ్రెస్లోకి వచ్చేందుకు ప్రయత్నాలు చేస్తున్నారు. పెద్ద ఎత్తున అడ్వైజర్ని, కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకుల్ని రేవంత్ రెడ్డి అపాయింట్మెంట్ కోసం వాళ్ళందరూ ప్రయత్నాలు సాగిస్తున్నటువంటి పరిస్థితి. ఇలా బీఆర్ఎస్ పార్టీ ఇవాళ రేవంత్ దెబ్బకు విలవిలలాడుతుందని చెప్పుకోవాలి ఖచ్చితంగా. ఓవైపు అధికారం రాష్ట్రంలో కాంగ్రెస్ ఉంది, జాతీయ స్థాయిలో బీజేపీ అధికారంలో ఉంది. మరోసారి బీజేపీ కూడా కేంద్రంలో వచ్చే అవకాశాలు స్పష్టంగా కనిపించడంతో చాలామంది నేతలు ఓవైపు అధికార పార్టీల్లో ఉంటేనే కొంత వాళ్ళ రాజకీయంగా మనుగడ ఉంటుంది అని నమ్ముతున్నటువంటి నేపథ్యం. దీంతో ఇవాళ చాలామంది పార్టీలు మారేందుకే సుముఖత చూపుతున్నారు. ఇక చాలామంది ఎంపీ టికెట్ల విషయంలో బీఆర్ఎస్ పార్టీ వెతికి వెతికి టార్చ్ లైట్ వేసి వెతికి ఇవాళ టికెట్లు ఇచ్చాల్సినటువంటి పరిస్థితి దాపురించింది బీఆర్ఎస్ పార్టీలో. మరీ ముఖ్యంగా కేసీఆర్ ఒక కనుసైగ చేస్తే మొత్తం దండు కదిలేదు, కానీ ఇవాళ కనుసైగ కాదు కదా, ఏమి రిక్వెస్ట్ చేసినా కూడా అభ్యర్థులు పోటీకి నిరాకరిస్తున్నారు. తాజాగా చాలా నియోజకవర్గాలు తీసుకుంటే మల్లారెడ్డి కొడుకు భద్రారెడ్డి విషయం, మల్కాజ్గిరి విషయం తీసుకుంటే ఆయన సున్నితంగా తిరస్కరించారు. మరోవైపు మల్కాజ్గిరిలో ఆ జిల్లా అధ్యక్షుడిగా ఉన్నటువంటి ఎమ్మెల్సీ శంభీపూర్ రాజు ఆయన కూడా సున్నితంగా తిరస్కరించాడు, తనకు పోటీ చేసే ఆసక్తి లేదని చెప్పాడు. సో ఇట్లా చాలా మంది నేతలు పోటీకి నిరాసక్తిగా కొంత తిరస్కరిస్తున్నటువంటి పరిస్థితులు బీఆర్ఎస్లో ఉన్నాయి. పెద్ద ఎత్తున ఇవాళ బీఆర్ఎస్ నిజానికి ఇవాళ అధికారం కోల్పోయిన తర్వాత విలవిలలాడుతోంది. అది ఇప్పట్లో కోలుకునేలా కూడా కనిపించట్లేదని స్పష్టంగా చెప్పాలి. For more videos please watch hashtag.